హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు చెప్పబోయే దేశం ఎలాంటిదంటే ఈ దేశాన్ని రిచెస్ట్ కంట్రీ అనడంలో ఏ మాత్రం సందేహపడక్కర్లేదు. అంతేకాదు, ఇంపాసిబుల్ అనే పదాన్ని ఇక్కడ అస్సలు ఇష్టపడరు. ఈ దేశాన్ని ఇస్లాం మతం యొక్క పవిత్ర స్థలంగా పరిగణిస్తారు. ఆ దేశం మరేదో కాదు, సౌదీ అరేబియా. సౌదీ అరేబియాలో ఆయిల్ రిజర్వ్స్ మరో యాభై ఏళ్లలో అయిపోతున్నాయి. సౌదీ కూడా మరో దుబాయ్లా మారబోతుంది. ఇక్కడ ఇస్లామిక్ రూల్స్ అన్నీ మారబోతున్నాయి. వీటంతటికీ కారణం ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. Saudi Arabia official name Kingdom of Saudi Arabia. ఇది పశ్చిమాసియాలో ఉంది. ఈ దేశానికి Jordan, Iraq, Kuwait, Qatar, Bahrain, United Arab Emirates, Oman, Yemen దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. Saudi Arabia western Arab country. ఈ దేశం జనాభా దాదాపుగా మూడు కోట్ల డెబ్బై లక్షల మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో నలభైవ స్థానంలో ఉంది. సౌదీ అరేబియా యువత ఎక్కువగా ఉన్న దేశం. ఈ దేశ జనాభాలో సగం కంటే ఎక్కువ మంది ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే. ముస్లిమ్స్ ఎంతో పవిత్రంగా భావించే మక్కా మరియు మదీనా ప్రదేశాలు ఇక్కడే ఉన్నాయి. ముస్లింలకు మక్కా చాలా పవిత్ర స్థలం. అందుకే ఇక్కడ ఎంతో కొంత భూమిని కొనుగోలు చేయాలని అనుకుంటారు. ప్రపంచంలో అత్యంత కాస్ట్లీ ల్యాండ్స్లలో ఈ మక్కా కూడా ఒకటి. ఈ దేశం ఒక యూనివర్సల్ కంట్రీలా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు అన్ని మతాల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి. ఇక్కడ అరేబియన్స్ అన్ని దేశాల వాళ్ళ కంటే కూడా మన ఇండియన్స్కే ఎక్కువ గౌరవం ఇస్తారు. ఇక్కడ చాలా రీఫార్మ్స్ తీసుకొస్తున్నారు. ఈ దేశంలో భారతీయుల్ని పాకిస్తాన్ల కంటే కూడా ఎక్కువ గౌరవిస్తారు. ఇంకా ఈ దేశంలో అనుమతి లేకుండా మహిళల ఫోటోలు తీస్తే అది ఒక నేరంగా పరిగణిస్తారు. అలాగే మగవాళ్ళతో అయినా సరే వారి పర్మిషన్ తీసుకుని ఫోటో తీయాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్లామిక్ దేశాలకు సౌదీ అరేబియా పెద్దన్న పాత్ర పోషిస్తుంది. దాదాపు నూట తొంభై కోట్ల మంది ముస్లింలు ప్రపంచంలో నివసిస్తున్నారు. వీరిలో ఇరవై ఏడు దేశాలు ఇస్లాంను అధికారిక మతంగా ప్రకటించుకున్నాయి. ఈ అన్ని దేశాలకు సౌదీ అరేబియా నాయకత్వం వహిస్తుంది. ఎందుకంటే ఇస్లాం పుట్టింది ఈ సౌదీ అరేబియాలోనే కాబట్టి. సౌదీ అరేబియా జారీ చేసే మతపరమైన మార్గదర్శకాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఇస్లామిక్ దేశాలు పాటిస్తాయి. మతపరంగా సౌదీ అరేబియా జారీ చేసే ఆదేశాలకు చాలా విలువ ఉంటుంది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ముస్లిం జనాభా ఉన్న దేశం పాకిస్తాన్. అయితే మతపరమైన విషయాల్లో పాకిస్తాన్ జారీ చేసే ఆదేశాలను ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు, దానికి అసలు విలువ ఉండదు. కానీ సౌదీ అరేబియా చెబితే మాత్రం అన్ని దేశాల వారు వింటారు.
సౌదీ అరేబియాలో కొద్ది కాలం క్రితం వరకు ఆడవాళ్ళకి కారు డ్రైవింగ్ చేయడం అనుమతి లేదు. ఈ మధ్య కాలంలోనే ఈ నియమాన్ని తొలగించారు. ఈ దేశంలో మగవాళ్లతో సమాన హక్కులు ఆడవాళ్ళకి అస్సలుండవు. రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి మహిళలకి ఓటు హక్కు కల్పించారు. అప్పటి వరకు కూడా అక్కడ మహిళలకు ఓటు లేదు. సౌదీ అరేబియాలో మహిళలకి చాలా కఠినమైన నియమాలు ఉంటాయి. ఇక్కడ ప్రతి మహిళ ఖచ్చితంగా బుర్కా ధరించాలి. త్రీ ఇయర్స్ నుంచి చిన్న పిల్లలకి అలవాటు చేస్తారు. సౌదీ అరేబియా తరచుగా ఇస్లామిక్ దేశాలకు మార్గనిర్దేశం చేస్తుంది. వేషధారణ, దుస్తులు, వ్యాపారం, రాజకీయాలతో సహా మతపరమైన విషయాలపై తన అభిప్రాయాలను నొక్కి చెబుతుంది. చాలా ఇస్లామిక్ దేశాలు ఈ నియమాలను పాటిస్తాయి. వంద శాతం కాకపోయినా చాలా వరకు అనుసరిస్తాయి కూడా. గత కొన్ని సంవత్సరాలుగా సౌదీ అరేబియా మహిళలు హక్కులు, సాంఘిక విధానాలు వంటి అనేక రంగాలలో సంస్కరణలను ప్రవేశపెట్టింది. ఈ మార్పులు చాలా మంది ఇస్లాం మత పెద్దల నుండి విమర్శలకు గురయ్యాయి. వారు వీటిని ఇస్లాం సిద్ధాంతాలకు విరుద్ధంగా భావిస్తారు. రెండు వేల పదిహేడుకు ముందు ఉన్న సౌదీ అరేబియా వేరు, ప్రస్తుతం రెండు వేల పదిహేడు తర్వాత ఉన్న సౌదీ అరేబియా వేరు. ఇస్లామిక్ మత పెద్దలకు మతపరమైన ఆదేశాలు జారీ చేస్తుంది ఎవరు? రానున్న రోజుల్లో ఇస్లామిక్ రూల్స్ ని మార్చబోయే వ్యక్తి ఎవరు అనే ప్రశ్నకి సమాధానం M B S, Mohammed bin Salman. Saudi Arabia ప్రధాని, రక్షణ మంత్రి, దేశంలోనే అతిపెద్ద చమురు కంపెనీకి అధినేత. ఇతడిని వెస్ట్రన్ మీడియా మిస్టర్ ఎవ్రీథింగ్గా పిలుచుకుంటారు. ఎడారి మధ్యలో ఉన్న ఈ భూభాగం ఒకానొక రోజున ప్రపంచంలోనే ఎయిటీన్త్ బిగ్గెస్ట్ ఎకానమీ కంట్రీగా మారుతుందని ఎవ్వరూ ఊహించుండరు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుండి సౌదీ అరేబియాలోని ప్రజల జీవితాలు పూర్తిగా మారిపోయాయి. ఎందుకంటే అప్పుడే మొదటిసారి ఈ దేశ భూభాగం కింద ఆయిల్ నిల్వలు దొరికాయి. ఈ రోజు సౌదీ అరేబియా దగ్గర world second largest oil reserves ఉన్నాయి. అంతేకాదు fourth largest natural gas reserves కూడా ఉన్నాయి. ఈ రెండింటి వల్లే సౌదీ అరేబియా ఈ రోజు ప్రపంచంలోనే ఎయిటీన్త్ బిగ్గెస్ట్ ఎకానమీగా ఎదిగింది. రిపోర్ట్స్ ప్రకారం సౌదీ అరేబియాలో ఆయిల్ నిల్వలు మరో యాభై సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. దాని తర్వాత ఉండవు. మరి ఆ తరువాత సౌదీ అరేబియా పరిస్థితి ఏంటి? కాలుష్యం పెరుగుతున్న కారణంగా పెట్రోల్ వాడకాన్ని తగ్గించడానికి ప్రపంచ దేశాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద దృష్టి పెడుతున్నాయి. ఇది సౌదీ అరేబియా ఆదాయాన్ని ప్రభావితం చేస్తుంది. ఇదంతా ముందే గమనించిన సౌదీ అరేబియా రాజైన MBS దేశాన్ని ఒక ప్రధాన టూరిజం కేంద్రంగా మార్చాలనే దృష్టితో ఉన్నాడు. దుబాయ్ లాంటి నగరం ఆయనకి స్ఫూర్తిగా నిలుస్తుంది. దుబాయ్ కూడా ఒకప్పుడు ఇదే పరిస్థితి ఉండేది. ఒకప్పుడు చమురు నిల్వలు క్షీణించడంతో నగరానికి పూర్తిగా కొత్తగా రూపొందించుకుని టూరిజంపై దృష్టి పెట్టడం ద్వారా విజయం సాధించింది. అయితే దుబాయ్కి సౌదీకి చాలా తేడా ఉంటుంది. దుబాయ్ ఒక స్వేచ్ఛావాద ఇస్లామిక్ రాజ్యం. అక్కడ వీకెండ్ పార్టీలు, డ్యాన్సులు, పబ్బులు, క్యాసినోలు ఇలా ఒక్కటేమిటి అన్ని విధాలుగా ఎంజాయ్ చేయొచ్చు. సో దుబాయ్ లిబరల్ గా మారింది కాబట్టే దుబాయ్కి టూరిస్టులు క్యూ కడుతున్నారు. మరి సౌదీ అరేబియాలో అలా కాదు. సౌదీ అరేబియాలో ఇస్లామిక్ ఆచార వ్యవహారాలు చాలా కఠినంగా ఉంటాయి. సౌదీ అరేబియా దుబాయ్ కంటే చాలా ధనవంతమైన దేశం అయినప్పటికీ టూరిజం పరంగా వెనకబడి ఉంది. ప్రస్తుతం దేశానికి వచ్చే వారిలో టూరిస్టుల కంటే పిలిగ్రిమ్స్ ఎక్కువగా మంది ఉన్నారు. సౌదీ అరేబియాలో టూరిజం రంగంలో విజయం సాధించాలంటే దుబాయ్ మాదిరిగానే కొంత స్థాయి స్వేచ్ఛను అనుమతించాల్సి ఉంటుంది. అంతేగాని అక్కడ మద్యం తాగడానికి నిషేధం, ఆడవాళ్ళు బట్టలు ఇలానే కట్టుకోవాలి, ఇలాంటి రూల్స్ ఉంటే టూరిస్టులకి చాలా ఇబ్బంది అనే చెప్పాలి. Muhammad ibn Abd al Wahhab వహబిజంని ప్రపంచానికి పరిచయం చేసింది ఈయనే. వహబిజం అంటే ఒక set of rules and guidelines. Islamic practices ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవడం, ఇస్లాంని నమ్మని వారిని శత్రువులుగా చూడటం, డాన్సింగ్, మ్యూజిక్, ఆల్కహాల్ కన్సంప్షన్ లాంటి వాటికి వహబిజం వ్యతిరేకం. ఒకరికంటే ఎక్కువ దేవుళ్ళని నమ్మటం, సాధువులు బాబాలను నమ్మటం వహబిజానికి విరుద్ధం. ఇన్నోవేషన్ కూడా వహబిజానికి విరుద్ధమే. సౌదీ అరేబియా రాజు మహమ్మద్ బిన్ సల్మాన్ దేశ చరిత్రను పూర్తిగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. వహబిజం నుండి దూరంగా మోడరైజేషన్ వైపు వెళ్తున్నాము అనేలా ఇస్లాం మత పెద్దలకి అలాగే ఇస్లామిక్ దేశాలకి సరిగ్గా అర్థం చేసుకునేలా MBS సందేశాలను పంపిస్తున్నాడు. అందుకే రెండు వేల ఇరవై రెండులో సౌదీలో మొదటిసారిగా రేవ్ పార్టీ జరిగింది. అక్కడ మోడర్న్ దుస్తుల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి డ్యాన్స్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో MBS మ్యూజిక్ ఈవెంట్స్ ని నిర్వహించడానికి అనుమతి ఇచ్చారు. ఇప్పుడు సౌదీలో మ్యూజిక్ ఈవెంట్లు జరుగుతున్నాయి. అలాగే ఫారెన్ పాప్ సింగర్లు అక్కడికి వెళ్ళి పాటలు కూడా పాడుతున్నారు. ముస్లిం మహిళలు ఎగ్జామ్ హాల్లో హిజాబ్ ధరించడం తప్పనిసరి కాదని MBS ఒక రూల్ పెట్టాడు. అంతేకాదు, సౌదీలోని మహిళలకు ఉద్యోగం చేసే హక్కులను కల్పించడం ద్వారా MBS వారికి ఒక హీరోగా మారాడు. ప్రస్తుతం చాలా మంది సౌదీ ప్రజలు వీకెండ్ వస్తే ఎంజాయ్ చేయడానికి బహ్రెయిన్, ఈజిప్ట్, దుబాయ్ వంటి పొరుగు దేశాలకు వెళ్తున్నారు. దీని వలన వారు సంపాదించిన డబ్బును సౌదీ అరేబియాలో ఖర్చు చేయకుండా బయట దేశాల ఆర్థిక వ్యవస్థలకు దోహదపడేలా అక్కడికి వెళ్ళి ఖర్చు పెడుతున్నారు. ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి MBS సౌదీ అరేబియాలోని కొన్ని ఏరియాస్లో ఆల్కహాల్ కూడా లీగలైజ్ చేయబోతున్నాడని వార్తలు వచ్చాయి. మక్కా, మదీనా వంటి పవిత్ర ప్రదేశాలను కలిగి ఉన్న సౌదీ అరేబియాలో ఇస్లాంకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావడం ద్వారా కొంతమంది వహాబీ మత పెద్దల ఆగ్రహానికి గురవుతున్నాడు. ఈ చర్యలు ఇస్లాం మతానికి విరుద్ధం, షరియా చట్టాలకు విఘాతమని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే MBS మాత్రం ఈ విమర్శలకు స్పందిస్తూ కాలంతో పాటు మనం మారాలని, ఇంటర్నేషనల్ స్థాయిలో నాన్ రిలీజియస్ టూరిజాన్ని ఇక్కడ అభివృద్ధి చేయడం ద్వారానే ఎక్కువ కాలం మనం సస్టైన్ అవ్వగలం అనే సమాధానం ఇస్తున్నాడు. మొత్తం మీద MBS యొక్క ఈ కొత్త ఆలోచనలు సౌదీ అరేబియా యొక్క భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. సౌదీ అరేబియాలో రూల్స్ ఎంత కఠినంగా ఉంటాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వేరే ఏ దేశంలోనూ లేనటువంటి నిబంధనలు ఇక్కడ ఉంటాయి. నేరం చేసినంత సేపు పట్టదు నిందితుడికి శిక్ష విధించడానికి. రెండు వేల పదహారు సంవత్సరంలో నలభై ఏడు మందిని ఉరితీశారు. రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఎనభై మందిని ఉరితీశారు. పిల్లలు, మహిళలు, అమాయకుల్ని అత్యంత క్రూరంగా చంపిన వాళ్ళకి ఇలాంటి శిక్షలు విధిస్తారు ఇక్కడ. ప్రతి ఏడాది మరణ శిక్షలు యాభై దాకా ఉంటాయి. దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అక్కడ చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో. తల నరకడం, మరణించే వరకు రాళ్లతో కొట్టడం, ఉరి వేయడం, కొరడా దెబ్బలు వేయడం, అంగ విచ్ఛేదం వంటి శారీరక శిక్షలు ఇక్కడ ప్రధానమైనవి. సౌదీ అరేబియాలో హత్య చేసిన, మానభంగం, మత మార్పిడి, వ్యభిచారం మొదలైన నేరాలకు మరణశిక్ష విధిస్తారు. దొంగతనం చేసినప్పుడు కుడి చెయ్యి నరికేస్తారు. తప్పు చేయాలనే ఆలోచన కూడా రానివ్వరు. అంత కఠినంగా ఉంటాయి ఇక్కడ శిక్షలు. ఈ దేశం మొత్తాన్ని వెతికి వేటాడిన ఒక్క నది కూడా దొరకదు. ప్రపంచంలో నదులు లేని దేశాలలో ఈ సౌదీ అరేబియా కూడా ఒకటి. ఈ దేశం తొంభై ఐదు శాతం భూభాగం అంతా ఎడారులు, ఇసుకతోటే నిండి ఉంది. అందుకే ఇక్కడ త్రాగునీరు చాలా ఖరీదైనది, పెట్రోల్ చాలా చవకైంది. ప్రపంచంలోనే ఆయిల్ ఉత్పత్తి చేసే దేశాలలో సౌదీ అరేబియా రెండవది. ప్రపంచంలో చాలా దేశాలు ఆయిల్ కోసం సౌదీ వైపే చూస్తాయి. ఇక్కడ చమురు తర్వాత అంతలా భారీ స్థాయిలో ఖర్జూరం ఉత్పత్తి జరుగుతుంది. ప్రపంచంలోనే ఖర్జూరం ఉత్పత్తి చేయడంలో మూడో స్థానంలో ఉంది సౌదీ అరేబియా. సౌదీ అరేబియాలో పనిచేసే వర్కర్స్లలో ఎనభై శాతం మంది బయటి దేశాల నుంచి వచ్చిన వాళ్ళే. వీరంతా ఎక్కువగా ఆయిల్ సెక్టార్స్ లో పనిచేస్తారు. సౌదీ అరేబియాలో అత్యంత ఎత్తైన బిల్డింగ్ కింగ్డమ్ టవర్. దీన్ని ఇంకా నిర్మిస్తున్నారు. ఇది కనుక కంప్లీట్ అయితే బుర్జ్ ఖలీఫా సెకండ్ ప్లేస్ లోకి వెళ్ళిపోతుంది. బుర్జ్ ఖలీఫా హైట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగులైతే కింగ్డమ్ టవర్ హైట్ మూడు వేల రెండు వందల ఎనభై అడుగులు, అంటే ఒక కిలోమీటర్ పొడవు ఉంటుందన్నమాట. దీని కన్స్ట్రక్షన్ దాదాపుగా పదిహేను సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. దీన్ని మొదట్లో ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ ఖర్చుతో నిర్మిద్దామని అనుకున్నారు. కానీ అది కాస్త ఇప్పుడు నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకుంది. రాబోయే కాలంలో MBS ఇస్లామిక్ రూల్స్ ని మార్చడం ద్వారా సౌదీ అరేబియా టూరిజం మరింత పెరగబోతుందని అంటున్నారు. అలాగే MBS విజన్ ట్వంటీ థర్టీకి ఇక్కడ కొన్ని స్మార్ట్ సిటీలు ఏర్పడబోతున్నాయి. సౌదీ అరేబియాలో చమురు నిల్వలు తగ్గిపోయే లోపు ఇక్కడ టూరిజం ని డెవలప్ చేద్దామని ఆ రాజు అనుకుంటున్నాడు. అదే కనుక జరిగితే సౌదీ అరేబియా కూడా దుబాయ్లా మారబోతుంది. సౌదీ అరేబియాలో ఇస్లామిక్ షరియా చట్టాలు ఉన్న ప్రాంతంలో వ్యభిచారం కూడా జరగబోతుందా? ఎందుకంటే టూరిజం డెవలప్ అయితే అన్నీ వస్తాయి అక్కడికి. మందు, సిగరెట్, అమ్మాయి ఇలాంటివన్నీ కంపల్సరీ టూరిజం డెవలప్ ఉన్న ప్లేసుల్లో కంపల్సరీ జరుగుతుంది. దుబాయ్లో కూడా వ్యభిచారం లీగల్ కాదు, కానీ అది గుట్టు చప్పుడు కాకుండా అక్కడ కూడా వ్యభిచారం జరుగుతుంది. దాన్ని తెలిసినా కూడా అక్కడి ప్రభుత్వాలు చూసి చూడనట్టు వెళ్ళిపోతుంటాయి. అలాగే సౌదీ అరేబియాలో కూడా టూరిజం డెవలప్ అయితే అక్కడ ఆల్కహాల్ అలౌడ్ అవుతుంది. అలాగే మద్యం, మగువ, విలాసానికి, విహారానికి అన్నింటికి ఆ దేశం కొలువు కాబోతుంది.